Hi friends, welcome to AVR machines. మేము గత 15 ఇయర్స్ నుండి ఈ పేపర్ ప్లేట్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో ఉన్నాం. మన కంపెనీ 15 ఇయర్స్గా చాలా రకాల మిషన్స్ రెడీ చేసి అమ్ముతుంది. మార్కెట్లో AVR machines బ్రాండ్ అనేది చాలా ట్రస్టెడ్ బ్రాండ్. మా దగ్గర చాలా రకాల మిషన్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన ఫంక్షన్లో తినే టిఫిన్ ప్లేట్స్ దగ్గర నుండి బఫెట్ ప్లేట్స్ వరకు అన్ని ప్లేట్స్ తయారు చేసే మిషన్స్ దొరుకుతాయి. మన కంపెనీలో కొత్తగా ప్లేట్స్ లాంచ్ అవ్వబోతున్నాయి. వాటి గురించి కూడా ముందు ముందు వీడియోస్లో అప్డేట్ చేస్తాం. మన మిషన్స్తో 4 ఇంచెస్ నుండి 14 ఇంచెస్ వరకు ప్లేట్స్ తయారు చేసుకోవచ్చు. అండ్ మీకు ఈ బిజినెస్లో ఉన్న బెనిఫిట్ ఏంటి అంటే 365 డేస్ అంటే అన్ని సీజన్స్ నడుపుకోవచ్చు. ఫంక్షన్స్ అండ్ మ్యారేజెస్ సీజన్ ఉన్నప్పుడు ఇంకా చాలా రెవెన్యూ వస్తుంది. మీకు ఈ బిజినెస్ గురించి ఒక బ్రీఫ్ ఇవ్వడానికి 4 పాయింట్స్లో డివైడ్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ది types of machines and prices. మా దగ్గర సింగిల్ డై మిషన్ నుండి 4 డై మిషన్ ఇంకా ఫుల్లీ ఆటోమేటెడ్ మిషన్స్ వరకు అన్నీ ఉంటాయి. మన దగ్గర మిషన్ స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసి 50,000 నుండి ఉంటాయి. కింద కనిపిస్తున్న నెంబర్ ఒకసారి కాల్ చేయండి ఆర్ వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు మా వాళ్ళు కాంటాక్ట్ అవుతారు. మీకు ఏ డౌట్స్ ఉన్నా క్లియర్ చేస్తారు. సెకండ్ పాయింట్ వచ్చేసి మిషన్స్ ఎలా అండ్ ఎక్కడ కొనాలి అని. మన AVR machines కంపెనీలో 20+ రకాల మిషన్స్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా కొత్త మిషన్స్ కూడా వస్తున్నాయి. సో మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవుతే అన్ని డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు దగ్గర ఉంటే మా ఆఫీస్ ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటుంది. ఒకసారి విజిట్ చేస్తే అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మీరు వేరే డిస్ట్రిక్ట్స్లో ఉన్నారు అంటే మా దగ్గర షిప్పింగ్ ఆప్షన్ కూడా ఉంది. Third point, warranty and after sale service. మీరు ఒకసారి మిషన్స్ తీసుకున్నారు అంటే మీరు తెలంగాణ అండ్ ఏపీ ఎక్కడ ఉన్నా కూడా మన ఏజెంట్స్ వచ్చి సర్వీస్ ఇస్తారు. మార్కెట్లో బెస్ట్ సర్వీస్ ఉంటుంది మన కంపెనీకి. ఫోర్త్ పాయింట్ వచ్చేసి మార్కెటింగ్ అండ్ Profits. ఒకసారి మిషన్ని కొన్నాక పేపర్ ప్లేట్స్ ఎలా అమ్మాలి అంటే మీ చుట్టుపక్కల ఉన్న షాప్స్ అండ్ డిస్పోజబుల్ స్టోర్స్లో వెళ్ళి మార్కెటింగ్ చేసుకోవాలి. ఒకసారి షాప్స్ అన్నీ సెట్ అవుతే మీరు ఫుల్ ప్రొడక్షన్లోకి దిగొచ్చు. Profits. ఈ బిజినెస్లో Profits ఎలా ఉంటాయి అంటే మీరు పెట్టిన బిజినెస్ స్కేల్ని బట్టి ఉంటాయి. ఫర్ సపోజ్ మీరు పార్ట్ టైంలో 1 to 2 machines పెట్టారు అనుకోండి, మీ ఇన్కమ్ వచ్చేసి 22 to 30K ఉంటుంది. ఒకవేళ మీరు లార్జ్ స్కేల్లో ఫుల్ టైం చూడాలి అనుకుంటున్నారు అనుకోండి, మీ Profits వచ్చేసి 50K to 1 lakh నుండి ఉంటాయి. ఈ వీడియోలో కంపెనీ ఏంటి, ఎలా బిజినెస్ పనిచేస్తుంది అని అర్థమైంది అనుకుంటున్నా. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. So please like, share and subscribe to AVR machines.